మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం తాండూర్ మండల పరిధిలోని రేజిని రైల్వే స్టేషన్ రోడ్లో గల సేవాజ్యోతి శరణాలయంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం శ్రీ స్వశక్తి భారత్ సేవా ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీదేవి మల్లేశం సగర గజెల్లి మాట్లాడుతూ నేటి సమాజంలో మహనీయుల మార్గంలో అందరూ నడవాలని పిలుపునిచ్చారు. మరియు శ్రీ స్వశక్తి భారత్ సేవా ట్రస్ట్ వ్యవస్థాపక దినోత్సవం కూడా ఏప్రిల్ 11 కావడం వల్ల శరణాలయంలో పండ్లు, స్వీట్లు పంపిణీ చేశారు. సేవాజ్యోతి శరణాలయం 2013 ఏప్రిల్ 11న విజయనామ సంవత్సర ఉగాది రోజును ప్రారంభించి నిరంతరం సేవలు చేస్తూ వస్తున్నాం. అభాగ్యులకు, నిర్భాగ్యులకు నీడ కల్పించి వారి జీవితాల్లో వెలుగు నింపేందుకు శ్రమిస్తున్నామని పేర్కొన్నారు. సమాజ హితం కోరే వారు సేవాజ్యోతి శరణాలయంకు సాయం చేయాలని కోరారు. ఎవరైనా సహాయం చేయాలనుకుంటే గూగుల్ పే, ఫోన్ పే నెంబర్ 9666152321కి పంపించి ఈ దీనులు సేవలో పాలు పంచుకోగలరని ప్రార్థించారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సమాజ సేవే లక్ష్యంగా ముందుకు వెళుతున్న సేవాజ్యోతి శరణాలయంను ఆదరిస్తున్న, అభిమానిస్తున్న పాత్రికేయులకు, దాతలు, హితైషులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
జ్యోతిరావు పూలేకి జై! మహాత్మా జ్యోతిరావు పూలేకి జై!
నమస్కారం అండి. ఈరోజు సేవాజ్యోతి శరణాలయంలో మహాత్మా బాపు పూలే జయంతి వేడుకలు సేవాజ్యోతి శరణాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆనాడే వారు ఎన్నో దీన దుఃఖిత మహిళలకు, అలాంటి వాళ్ళకు, వనవాసి గిరవాసి మహిళలకు ఎన్నో సేవా కార్యక్రమాలు, చదువులో వెనుకబడ్డ వారికి చదువు ముందుకు నడిపించి ఎన్నో కార్యక్రమాలు చేశారు. మన సేవాజ్యోతి శరణాలయం కూడా 2013 ఏప్రిల్ 11న స్థాపించడం జరిగింది. ఆనాడు నుండి ఇప్పటి వరకు కూడా మనం ఎన్నో కార్యక్రమాలు జరుపుకుంటూ వస్తున్నాము. లేని వారికి, మన దళితులకు, దుఃఖితులకు, పీడితులకు, ఇలా మానసిక వికలాంగులకు, ఎంతో మంది విద్యార్థులకు, ఇలాంటి చిన్న పిల్లలకు మనం చదివించడం జరిగింది. ఎన్నో కష్టాలను ఓర్చుకుంటా మనం కూడా నడుస్తాం ఈ సేవా సంస్థ. అలాగే మనకు దాతలు కూడా ఎంతో మంది సహాయం అందిస్తున్నారు. ఇంకా సమాజ హితం కోరే దాతలు కూడా మనకు కావాలి. ఇలాంటి స్థలంలో కూడా మనం ఇక్కడ ఉండి చేస్తున్నాం. పక్క భవనం లేకుండా ఉండి కూడా మనం సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఇలా ముందుకు ఎవరైనా దాతలు వచ్చి మన సేవాజ్యోతి శరణాలయానికి ఆర్థిక సహాయం అందించాలని మన సేవాజ్యోతిని మేము కోరుకుంటున్నాం. బాపురావు పూలేకి జై! బాపురావు పూలేకి జై!